ఈ వీడియోలో మనము మిరపలో వచ్చేసి రెండో దఫా ఎరువులు, second dose complex ఎలాంటి రకమైన ఎరువులు వేసుకోవాలి, అదే దానికి తోడు అకాలంగా వర్షాలు కురిసి కింద వేరు వ్యవస్థ అనేది అభివృద్ధి చెందకపోవడం, వేసిన మొక్కలు వేసినట్టుగానే ఉన్నాయి. సో దాన్ని మనం ఏ విధంగా పరిష్కరించి వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి ఎలాంటి గుళికలు అయితే వేసుకోవాలి, అదేవిధంగా రూట్ డెవలప్మెంట్ హెవీగా చేసి హై ఈల్డ్ ఏ విధంగా సాధించాలనే దాని గురించి ఈ వీడియోలో మనమైతే మాట్లాడుకుందాము. రైతు సోదరులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. Welcome back to L T farming YouTube channel. మీరు కనుక మన ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేసి కంపల్సరీ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. సో రైతుల దగ్గర నుండి మనం ఆశించేది ఒకటేనండి, మీ లైక్ అండ్ మీ సపోర్ట్ అనమాట. సో ఈ రెండు మీరు మన మాకు ఇచ్చినట్లయితే మరింత మంది రైతులకైతే మన సమాచారాన్ని అయితే వెళ్తుందన్నమాట. సో అందుకొరకు కంపల్సరీ లైక్ అండ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో టాపిక్లో కనుక వెళ్ళినట్లయితే మనం ఆల్రెడీ మొదటి దఫా ఎరువుల కింద డిఏపి అనేది వేయడం అనేది జరిగింది. దాంతోపాటు మనకి fipronil zero point six percent ఉన్న లిక్విడ్ మన గ్రాన్యువల్స్ గుళికలు అయితే వేయడం అయితే జరిగింది అనమాట. కింద నీరు చెద కానీ వేరు పురుగు కానీ అలాంటి సమస్యకి అది దానికి తోడు బ్రాంచ్ కింద వేరు అభివృద్ధి చెందడానికి అప్పుడు కొన్ని రకాల గుళికలు అనేది వేయడం అనేది జరిగింది, బకెట్ అనేది. సో అది వేసి దాదాపు ఇరవై రోజులు అయితే అయిందనమాట మనం వేసి. దానికి తోడు ఇప్పుడు రెండో దఫా ఎరువులు అయితే వేసుకోవాలి. మనం ఎలాంటి రకమైన ఎరువులు వేసుకోవాలి, అదేవిధంగా మనకి మేజర్గా వేరు వ్యవస్థ ఎంత బాగా అభివృద్ధి చెందితే మొక్క అనేది అంత బాగా అంత స్ట్రాంగ్ అయితే ఉంటుంది. ఒక మనం బిల్డింగ్ కట్టేటప్పుడు కింద బేస్మెంట్ ఎంత గట్టిగా అయితే ఉంటుందో ఆ బిల్డింగ్ అనేది అంత స్ట్రాంగ్ అయితే ఉంటుంది. సో అందుకొరకు కింద రూట్ డెవలప్మెంట్ ఎంత బాగా ఉంటే మొక్క అనేది అంత సైడ్ బ్రాంచెస్ అంత హెవీగా వస్తాయి. సో మేజర్గా ఆ మందు కొడితే బ్రాంచెస్ వస్తాయి, ఈ మందు కొడితే బ్రాంచెస్ వస్తాయి. సో అది వాస్తవం కాదండి. కింద రూట్ డెవలప్మెంట్ సరిగా ఉన్నట్లయితేనే బ్రాంచెస్ అనేది వస్తాయి. మీరు ఎలా ఏ మందు కొట్టకున్నా సరే అవసరం లేదు, కానీ కింద రూట్ డెవలప్మెంట్ ఎంత బాగా ఉంటుందో అప్పుడు ఎలాంటి మందులు మీరు కొట్టకున్నా సరే పైన బ్రాంచెస్ అనేది ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. కావాలంటే ఒకసారి మీరు వేసి చూడండి. కింద రూట్ డెవలప్మెంట్ కావాలి మనకి మేజర్గా. అందుకొరకు ఇప్పుడు మొక్క కావాల్సింది మొక్క ఎదుగుదల, అదేవిధంగా సైడ్ బ్రాంచెస్, అదేవిధంగా దానికి తోడు కింద వేరు అభివృద్ధి చెందడం. సో అందుకొరకు నేను రెండో దఫా ఎరువుల కింద ఆల్రెడీ అన్ని ప్రాంతాల్లో ఇరవై నుండి పాతిక రోజుల తోటలు అయితే ఉన్నాయి. సో ఈ ఈ సమయంలో సెకండ్ డోస్ ఫెర్టిలైజర్ అనేది వేయాలి. ఒక్కొక్క డోస్కి వచ్చేసి కంపల్సరీ పన్నెండు నుండి పదిహేను రోజులు గ్యాప్ అయితే ఉండాలన్నమాట. ఫస్ట్ డోస్కి సెకండ్ డోస్ కానీ ఇప్పుడే ఇప్పుడు నార్మల్గా ఐదు రోజులు ఆరు రోజులు స్ప్రేయింగ్ చేసినట్టు అలా అయితే వేయమాకండి. సో అలా వేసినచో సీట్కి వచ్చేసి వేర్లు అనేవి మాడిపోయి మనకి తర్వాత విల్టు సమస్య వచ్చే అవకాశాలు ఉన్నాయి. అదేవిధంగా మొక్కలు చనిపోయే ఆస్కారం కూడా ఉంటుంది. అందువిధంగా second dose complex కింద మనం ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ అయితే వేసుకుంటున్నాం. ఇరవై ఎనిమిది శాతం నత్రజని, ఇరవై ఎనిమిది శాతం మనకి భాస్వరం అనేది ఉంటుందన్నమాట. సో ఇది మొక్కకి ఈ సమయంలో మొక్క ఎదుగుదల రావడానికి, అదేవిధంగా ఈ మన యూరియా పర్సంటేజ్ ఉంటుంది కాబట్టి వేర్లు అనేవి కొత్త వేర్లు రావడానికి అయితే ఆస్కారం అయితే ఉంటుంది. సో ఇది వచ్చేసి రెండో దఫా ఎరువుల కింద అయితే వేసుకోండి. దానికి తోడు కింద మనకి ఇప్పుడు మేజర్గా కావాల్సింది ఏంటి, రూట్ డెవలప్మెంట్. ఇందుకొరకు మీరు ఎన్నెన్నో ఏవేవో రకాలుగా గులకను కానీ బకెట్లు కానీ అలాంటివి వేసి ఉంటారు. సో ఇప్పుడు నేను చెప్పేది ఏంటిదంటే ఇది వచ్చేసి పంచమి గోల్డ్ అనమాట. ఇది ఇక్కడ చూస్తున్నారు కదండి వీడియోలో, ఇది వచ్చేసి టెన్ కేజెస్ బ్యాగ్. ఇది వచ్చేసి వన్ ఎకర్కి అయితే నేనైతే యూజ్ చేస్తూ ఉన్నా. సో ఇది వచ్చేసి ఇందులో మైకోరైజా మైకోరైజా బ్యాక్టీరియా అనేది ఇది పన్నెండు వందలు ఐపీ ఫామ్ ఐపీ రూపంలో ఇది ఉంటుందన్నమాట. సో ఇది మనకి మొక్కకు ఏ విధంగా ఉపయోగపడుతుందంటే మొక్కకు కావాల్సిన కొన్ని రకాల బ్యాక్టీరియాలు, మొక్కకు మంచి చేసే బ్యాక్టీరియా అనేది ఇది ఫామ్ అయితే చేస్తుంది. అదేవిధంగా భూమిని గుల్లబరిచి వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి అయితే ఉపయోగపడుతుంది. అదేవిధంగా ఇది భూమిలో ఉండే ఫాస్ఫరస్ని కరిగించి మొక్కని అయితే అందజేస్తుంది అనమాట. సో అందుకొరకు ఈ పంచమి గోల్డ్ అయితే యూజ్ చేస్తూ ఉన్నా. ఇది వచ్చేసి వన్ ఎకర్కి వచ్చేసి వన్ కే పది కేజీలు అయితే తీసుకురావడం అయితే జరిగిందనమాట. సో ఇదైతే పది కేజీల బ్యాగు. ఈ మన సెకండ్ డోస్ ఫెర్టిలైజర్ కింద మనం ఈ ట్వంటీ ఎయిట్ ట్వంటీ ఎయిట్ ఏదైతే వేసుకుంటున్నామో అందులో కలిపి కనుక ఇది కనుక వేసుకున్నట్లయితే ఒకసారి వేసి చూడండి అండి. ఒకసారి వేసి చూస్తేనే దాని పనితనం ఏ విధంగా ఉంటుందో మీకు కూడా ఐడియా అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మీ ఏ ఏ ప్రోడక్ట్ అయినా తీసుకోండి, కాకపోతే దీని కింద ఇక్కడ ఒకసారి వీడియోలో చూడండి, ఏక్యూఎస్ఆర్ ఇది ఒక క్వాలిటీ సర్టిఫికేట్ కంపెనీ. ఇది వచ్చేసి ఎంఎన్సి కంపెనీలకు మాత్రమే ఈ ఈ ఏక్యూఎస్ఆర్ అనే ఈ లోగో అనేది ఉంటుందన్నమాట. మీరు బ్రాండ్స్ ఏవైతే ఉంటాయో వాటి మీద అయితే అంటే ఈ స్కానర్ అనేది కంపల్సరీ అయితే ఉంటుంది. సో ఇలాంటి రూట్ డెవలప్మెంట్ కొరకు వేసే గులకలకు వచ్చేసి అలాంటి బ్రాండ్ నేమ్ ఉంటుంది ఉందో లేదో చెక్ చేసి మరైతే తీసుకోండి అనమాట. అది కంపల్సరీ. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే మొక్కకైతే the best అనమాట. లో కాస్ట్లో తక్కువ ధరలో వచ్చే గ్రాన్యువల్స్ ఇవైతే ఇది వేయడం వల్ల మొక్క అనేది భూమి మొత్తం గుల్లబరిచి వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెందడానికి అయితే ఉపయోగపడుతుంది. దానికి తోడు భూమిలో కర్బన శాతం అనేది పెంచుతుంది. అదేవిధంగా కర్బన శాతం కనుక పెంచుకున్నట్లయితే మనకి విల్ట్ సమస్య అనేది రాదు. ఇది వచ్చేసి ఇప్పుడనే కాదు, కంపల్సరీ మీరు నాలుగు పాటలలో ఎకరానికి వచ్చేసి కంపల్సరీ ఒక్కొక్క కేజీ నాలుగు సార్లు నలభై కేజీలు కనుక మీరు వేసుకున్నట్లయితే ఇప్పుడైనా కాంప్లెక్స్ వేయండి. ప్రతిసారి కాంప్లెక్స్ ఇది కనుక వేసుకున్నట్లయితే మీరు దాని తర్వాత ఒకసారి కింద వేరు పీకి చూడండి, దాని కింద మనకి రూట్ డెవలప్మెంట్ ఎంత బాగా ఉంటుందో, వేసిన దానికి వేయని దానికి కూడా తేడా చూడండి. సో మీరు ఒక పది ఎకరాలైనా సాగు చేస్తూ ఉంటే సపోజ్ వన్ ఎకర్కి వేసి చూడండి, ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ అయితే రిజల్ట్ అయితే ఉంటుందన్నమాట. సో నేను చాలామంది రైతులు వేశారు, ఆ రైతులు వేసిన దాని తర్వాత దీని రిజల్ట్ బాగుందని చెప్తే నేను కూడా తెచ్చి ఏదైతే వేయడం అయితే జరిగిందనమాట. సో అందుకొరకైతే ఈ పంచమి గోల్డ్ అయితే రెండో దఫా ఎరువుల కింద నేనైతే వేసుకోవడం అయితే జరిగింది. సో ఇది కంప్లీట్గా మనం నాలుగు దఫాలుగా మనం చివరి పాటు బోధెక్కించే వరకు అయితే నేను కంపల్సరీ యూజ్ అయితే చేస్తా. ఇది మొదటి దఫాలో ఎందుకు లేదంటే అప్పుడు మనకి స్టాక్ అవైలబుల్గా లేక నేను వేరే వేసుకోవడం జరిగింది. ఇక నుండి ఇంకా మూడు సార్లు అయితే కంపల్సరీ వీటిని అయితే వేస్తానండి. సో కొత్తగా చూసేవారు ఎవరైనా ఉన్నట్లయితే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక వీడియోలో మరొక స్ప్రేయింగ్లో మీ ముందు అయితే నేను ఉంటాను. బాయ్.